విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లోనూ రాణించాలని, అప్పుడే ఉజ్వలమైన భవిష్యత్తు సాధ్యపడుతుందన్నారు కరీంనగర్ ఏసీపీ ప్రతాప్. తల్లిదండ్రులు సైతం తమ పిల్లలు సన్మార్గంలో నడిచేలా చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. కరీంనగర్ రెవెన్యూ గార్డెన్స్ లో state level open to all styles kung fu and karate championship tournament ను నిర్వహించారు. ఈ పోటీల ప్రారంభోత్సవానికి కరీంనగర్ ఏసీపీ ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి టోర్నమెంట్ను ప్రారంభించగా, ఈ టోర్నమెంట్లో తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలకు చెందిన క్రీడాకారులు పాల్గొని తమలోని ప్రతిభను కనపరిచారు. ప్రతిభను కనపరిచిన క్రీడాకారులకు ఏసీపీ ప్రతాప్ మెడల్స్ తో పాటు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఆత్మరక్షణ కోసం మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలన్నారు ఏసీపీ ప్రతాప్. విద్యార్థులు తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా చదువులతో పాటు క్రీడల్లో రాణించినప్పుడు ఫిజికల్గా ఫిట్గా ఉండి భవిష్యత్తులో మంచి సక్సెస్ను సాధిస్తారని అన్నారు. తల్లిదండ్రులు సైతం తమ పిల్లలకు జంక్ ఫుడ్ కాకుండా పౌష్టికాహారాన్ని అందించాలని సూచించారు.
మార్షల్ ఆర్ట్స్ అనేది ఏంటంటే అంటే it's sports event. యాక్చువల్గా ఆత్మరక్షణ కోసం, ఆత్మరక్షణ ఎక్కడ అంటే ఒక పది మంది మాబ్ వచ్చినప్పుడు లేదంటే ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు వేరే అదర్ ప్లేయరు స్పో బాస్కెట్బాల్ ఆడేవాడు, వాలీబాల్ ఆడేవాడు అక్కడ అటాక్ చేయడం అనేది కష్టంగా ఉంటుంది. But martial arts martial arts ఏంటంటే how to attack and how to positions అనేది మనకు బాగానే తెలుస్తుంటాయి కాబట్టి దీనికి ఇండైరెక్ట్గా ఇంకా ఆత్మరక్షణ అని కూడా ఒకటి పేరు పెట్టేశారు. సో మల్టిపుల్గా దీన్ని అటు మనము స్పోర్ట్స్ పర్పస్ పర్పస్ ఉపయోగించుకోవచ్చు, at the same time self defence కింద కూడా మనం ఉపయోగించుకోవచ్చు. డిపార్ట్మెంట్లో కూడా మాకు యూఎస్సీ కోర్సెస్ చాలా హార్డ్గా జరుగుతూ ఉంటాయి, అక్కడ కూడా మాకు చాలా చాలా అన్ని నేర్పిస్తూ ఉంటారు. సో వీళ్ళకి ఇదేగా మీరు ఇంట్రెస్ట్గా మీరు చూపిస్తూ వెళ్తున్నారు. మీరు పిల్లలు కూడా మీరు కూడా ఇప్పుడు అందరూ బాగా మీరు ప్రాక్టీస్ చేస్తున్నారా? బాగా చదువుతున్నారా? నిజంగా బాగా గుర్తుపెట్టుకోండి, చదువు ఉండాలి, స్పోర్ట్స్ ఉండాలి. ఈ రెండు ఉంటేనే మీకు ఇటువంటి మెడల్స్ చాలా వస్తాయి.
ఇలాంటి కార్యక్రమాలు చేయడం, మనిషి ఫిజికల్గా ఫిట్ ఉంటే మెంటల్గా ఫిట్ ఉంటాడు, మెంటల్గా ఫిట్ ఉంటే ఏ రకమైన విద్యాభ్యాసంలో కూడా చురుకుగా పాల్గొనవచ్చు. నాకు కూడా చిన్నప్పుడు కరాటా బ్లాక్ బెల్ట్ సాధించాలి, రెడ్ బెల్ట్ సాధించాలని ఉండేది. కానీ సాధించాలంటే తపన ఉంటేనే సరిపోదు, సాధించాలనే తపన ఉంటే సరిపోదు, దానికి తగ్గ కృషి పట్టుదల ఉండాలి. అందుకోసమే మీరు సాధించాలని అనుకోకుండా దానికి తగ్గ కృషి పట్టుదల మీలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఉన్నది కాబట్టి ఎంతో మంది ఇక్కడ టోర్నమెంట్ చేయడం, ఇటీవల చాలా వేణుగోపాల్ సురభి గారు కానీ చాలా మంది ఇక్కడ టోర్నమెంట్ చేయడం జరిగింది, మన శ్రీనివాస్ గారు కానీ. అదే రకంగా అంటే మంచి ఎంకరేజ్మెంట్ కరీంనగర్లో ఉంది. మనకు ఫస్ట్ నుంచి డిపార్ట్మెంట్ అనేటువంటిది ఒక ఆనవాయితీ. నేను వాస్తవంగా డిపార్ట్మెంట్ ద్వారానే స్పాన్సర్ చేయించి టోర్నమెంట్ పెట్టేది ప్రతిసారి. ఎందుకంటే వివేక్ దుబే గారు కానీ, నల్లి ప్రభాత్ గారు కానీ, సురేంద్ర బాబు గాని, మరి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అందరూ కూడా మనకు డిపార్ట్మెంట్ తరఫున మనకు చేయడం జరిగింది. అదే రకంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి మంచి దిగ్విజయంగా చేసుకొని మరి కార్యక్రమాన్ని మరి చక్కగా ముగింపు కార్యక్రమాన్ని కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కు మళ్ళీ మీరు రావడం జరుగుతుంది కాబట్టి.